నమస్తే, welcome to YadadriTV. Congress ప్రభుత్వం ప్రజలకిచ్చిన 6 గ్యారంటీల్లో లక్ష్మీ నరసింహస్వామి దయతో 4 గ్యారంటీలు అమలవుతున్నాయన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న ఆయనకు జిల్లా కలెక్టర్ హనుమంతరావు, అడిషనల్ కలెక్టర్ భాస్కర్ రావు, ఆలయ అధికారులు, అర్చకులు స్వాగతం పలికారు. దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. స్వామివారి చిత్రపటం, లడ్డూ ప్రసాదం అందజేశారు. ఆలయ ఈవో వెంకట్రావు పేదవాళ్లకు సంబంధించిన సన్నబియ్యం, 200 యూనిట్ల ఉచిత కరెంట్, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, ప్రభుత్వం రైతన్నలకు అండగా ఉండే విధంగా రైతు రుణమాఫీ, నిరుద్యోగ యువతకు 59,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం, కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. గత ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉండేదని గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా మా పరిపాలన ఉంటుందన్నారు. మొదటిసారి స్వామివారిని దర్శించుకొని జిల్లాలో అడుగు పెడుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన మాట 100కి 100% అమలు చేసి తీరుతామన్నారు.
యొక్క నేతృత్వం లోపల రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా బాధ్యతలు తీసుకొని, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా బాధ్యతలు తీసుకొని స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని మా స్థానిక శాసనసభ్యులు, మా విప్పు, నా శ్రేయభిలాషి తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాల లోపల 4 గ్యారంటీ పథకాలు ఆ స్వామివారు అమ్మవారి దయతో అమలవుతున్న సందర్భంలో లోపల పేదవాళ్ళకి సంబంధించిన సన్న బియ్యం కానీ, 200 యూనిట్ ఉచితంగా కరెంటు ఇవ్వడం కానీ, రైతుకు రుణమాఫీ చేయడం కానీ, రైతు భరోసా కింద ప్రభుత్వం రైతన్నలకు అండగా ఉండే విధంగా కానీ, నిరుద్యోగ యువకులకు 59,000 మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వడం కానీ, కొత్తగా రేషన్ కార్డులు 10 సంవత్సరాల గతంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇవ్వనటువంటి దుస్థితి లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపల జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మా విప్పు గారు మా బీర్ల ఐలయ్య గారు, అదే మా సహచర ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్సీలు అందరం కలిసి రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రాంతానికి కానీ తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా మా పరిపాలన ఉంటుందనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ఈరోజు మొదటిసారి స్వామివారి దర్శనం చేసుకుని జిల్లాలో అడుగు పెడుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన మాట 100% అమలు చేస్తాం. ఆ గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మరొకసారి మనవి చేస్తాం.